హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చూసే ముందుగా లైక్ చేయండి. ఆదివారం రోజైతే మేము అమ్మవారికి పొంగళ్ళు అయితే పెట్టుకుంటున్నాం అనమాట. మా గ్రామ దేవత అయిన పోలేరమ్మ తల్లి అంటే నాకు చాలా ఇష్టం. అలాంటిది కార్తీక మాసంలో మనం ఇలా పూజలు చేసుకుంటే ఇంకా మన ఇల్లు చాలా అందంగా ఉంటుంది, చాలా శుభప్రదం అనమాట. అలాగే కార్తీక మాసంలో మా ఇంట్లో స్వాములు మాల వేస్తున్నారు. ఇక మా ఇల్లు ఎలా ఉంటుంది, ఇలా ఉంటుంది అనమాట. అందులో మా తులసమ్మ అయితే చూడండి, ఆ శుక్రవారం రోజు నేను కంపల్సరీగా తులసి పూజ అయితే చేసుకుంటాను. అలాగే ఆదివారం రోజు కూడా చాలా అమ్మవారికి చాలా అందంగా ఇలా పసుపు కుంకాలు బొట్లు అయితే పెట్టుకున్నాను. ఇంట్లో తులసి కోట ఇలా పెట్టుకున్నప్పుడు మనం ఎంత అందంగా ఈ పసుపు కుంకుమతో బొట్లు అయితే ఇలా అలంకరించుకుంటే అంత అందంగా ఉంటుంది, చూడటానికి కూడా చాలా బాగుంటుంది కదా. అందులో విష్ణు తులసి, లక్ష్మీ తులసి రెండు కలిపి ఇలా వేస్తే చాలా మంచిది. అమ్మవారిని స్వామివారిని ఇలా కలిపి మనం తులసి కోటలో నాటుకొని పూజలు చేస్తే చాలా మంచిది. అందులో కార్తీక మాసంలో శుక్రవారం కంపల్సరీగా ఇలా పూజ చేసుకోవడం వల్ల స్వామివారికి అమ్మవారికి చాలా శుభప్రదం.
ప్రతి
మనకి కూడా ఏదన్నా చిన్న చిన్న కోరికలు ఏదన్నా అనుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇంట్లోకి అంటే మన గుమ్మంలోకి రాగానే, బయట నుంచి గుమ్మంలోకి రాగానే ఇలా మనకి తులసి కోట కానీ ఉంటే చాలా శుభప్రదం. మనకి బయట నుంచి ఏదన్నా నరదిష్టిలు, అలాగే బయట నుంచి ఏదన్నా చెడుగా అంటే గాలి దిష్టి దోషాలు ఉంటాయి కదా, అలాంటివి కూడా మన లోపలికి అంటే మన గుమ్మం లోపలికి కూడా దరిచేరవు అనమాట. ఇంట్లో తులసి కోట అంటే చాలా మంచిది. అందులో కార్తీక మాసంలో ఇంకా పూజ చేసుకుంటే చాలా మంచిది. అలాగే 3 డేస్కి కలిపి కొంచెం వెన్న అయితే ఉందన్నమాట. అరటిపప్పు కోసం పాలు అయితే తీసుకుంటున్నాము. అందులో వెన్న వస్తే ఆ మేగడంతా ఒక 3 రోజులు మేగడైతే తీసి పక్కన పెట్టాను. నాది అలాగే ఉంటే నా పాడైపోతుందని ఇక్కడైతే ఇదిగోండి ఇక్కడ వెన్న కరిగించి ఇలా నెయ్యి అయితే చేసుకున్నాను అనమాట. ఈ పైన ఉన్న పిప్పు ఉంది కదా, అదైతే తీసేయాలి, ఆ డస్ట్ అనమాట. ఇక నాది ఎందుకు ఉపయోగిస్తారో నాకైతే తెలియదు, నేనైతే దాన్ని పడేస్తాను. ఇక్కడైతే ఇదిగోండి కొంచెం నెయ్యి అయితే వచ్చిందనమాట. అది బాగా సిమ్లో పెట్టుకొని ఇలా ఎర్రడాలుగా అంటే ఈ కలర్లోకి వచ్చేదాకా మనం నెయ్యి అయితే కాచుకోవాలి. చాలా బాగుంటుంది. ఇందులో అయితే నేను కొంచెం ఇలాచి 2 అయితే వేసాను అనమాట. మంచి స్మెల్ తోటి చాలా బాగుంటుంది అనమాట. రకరకాలు ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు కదా. నేనైతే కొంచెమే ఉంది కాబట్టి ఒక 2 ఇలాచీలు వేసి ఇలా నెయ్యి అయితే కాచాను. అలాగైతే అన్నం అయితే వండుతూ ఉన్నాను. ఇదైతే అయిపోయి వస్తుంది. ఇంకో పక్క అయితే కుక్కర్లో పొంగళ్ళు అయితే ఉడికిస్తున్నాను. ఇంకో పక్క అయితే ఇదిగండి పప్పు గోంగూర అనమాట. చాలా ఇష్టం ఇది, అంటే కొంచెం పులపులగా గోంగూర ఈ పప్పులో బాగుంటుందన్నమాట. అలాగే ఇంకో పక్క అయితే పొంగళ్ళు అయితే చేస్తున్నారు. ఏంటి కుక్కర్లో పెడుతున్నారు అనుకుంటున్నారా? నేను ప్రతిసారి పొంగళ్ళు పెట్టినప్పుడల్లా ఖచ్చితంగా రైస్ కుక్కర్లో అయితే ఇది సపరేట్గా ఉంటుంది అనమాట. దీంట్లో నేను నాన్ వెజ్ కర్రీస్ అయితే వండను. సపరేట్గా నేను పొంగళ్ళు పెట్టుకోవడానికి ఇలా ఒక సపరేట్గా కుక్కర్ అయితే పెట్టుకున్నాను అనమాట.
కుక్కర్‌లో పెట్టడానికి గల కారణం ఏందంటే మెత్తగా అంటే పెసరపప్పు, బియ్యం 2 కొంచెం నానబెట్టి కుక్కర్‌లో ఉడికిస్తే చాలా మెత్తగా ఉడుకుతుంది. బెల్లపన్నం కూడా చాలా బావుంటుందనమాట మెత్తగా. అందుకని నేను కుక్కర్‌లో పెట్టి మొత్తం ఉడికిన తర్వాత అంటే పాలు, అలాగే ఇలాచీ పౌడరు, ఇలా నెయ్యిలో ఫ్రై చేసిన ఈ జీడిపప్పు మొత్తం వేసి కలిపిన తర్వాత ఈరోజైతే బెల్లం కొంచెం అలాగే పంచదార అయితే వేసాననమాట. చాలా బావుంది. చూడటానికి కూడా బావుంది. స్వీట్‌గా అమ్మవారికి నెయ్యి, అలాగే పంచదార, బెల్లంతోటి వేసే చేశాననమాట. ఇలా కుక్కర్‌లో చేస్తే మనకి బాగా మెత్తగా వస్తదనమాట. మొత్తం ఇలా చేసిన తర్వాత నెక్స్ట్ నేను సపరేట్‌గా ఒక గిన్నెలోకైతే తీసుకొని టెంపుల్ దగ్గరికైతే వెళ్తాను. ఎప్పుడు నేను ఇలా పొంగళ్ళలో పెట్టినా ఈ కుక్కర్‌లోనే చేస్తాననమాట. అదే మనం సపరేట్‌గా అయితే చాలా ఎక్కువసేపు అయితే టైం తీసుకుంటది. అంటే ఈ పప్పు అంటే కందిపప్పు అయినా, పెసరపప్పు అయినా. కందిపప్పు కన్నా నేను ఎక్కువగా పెసరపప్పు అయితే వేస్తాను. ఒక గ్లాసు బియ్యం వేసామనుకోండి, అంటే మనకి ఈరోజు మనం పొంగళ్ళు ఎంత పెట్టుకోవాలో అంత మనకి సరిపడా ఒక గ్లాసు వేస్తే ఒక గ్లాసు పెసరపప్పు అయితే వేస్తాను. కందిపప్పు కన్నా నాకు పెసరపప్పుతో చేసిన ఈ పరమాణం అంటే బెల్లపన్నం చాలా బావుంటుందనమాట. చూస్తున్నారు కదా! ఆల్మోస్ట్ అయిపోవచ్చిందనమాట. చాలా త్వరగా కూడా చేసుకోవచ్చనమాట. దీంట్లో నేను అంటే ఈ కుక్కర్‌లో నేను పొంగళ్ళను అలాగే ఏదన్నా పప్పు మాత్రమే వండుతాను. నాన్ వెజ్ కర్రీస్ అయితే అస్సలు వండననమాట. సపరేట్‌గా నేను కుక్కర్ అయితే అలా పక్కనైతే పెట్టుకుంటాననమాట. పొంగళ్ళన్నానికి మాత్రం యూజ్ చేస్తాను. అలాగే ఇప్పుడైతే మొత్తానికి పొంగళ్ళన్నం అయితే అయిపోయింది. సపరేట్‌గా ఇలా గిన్నెలోకైతే తీసుకున్నాను. సపరేట్‌గా నేను ఇత్తడిది ఏదన్నా పొంగళ్ళు పెట్టుకోవడానికి తీసుకుందాం అనుకున్నాను. కానీ ఎక్కువ ప్రాసెస్ అంటే ఎక్కువసేపు ఉడికించుకోవాల్సి వస్తదనమాట. కుక్కర్‌లో అయితే చాలా మెత్తగా పప్పు అలాగే ఈ రైస్ అయితే ఉడికించుకోవచ్చు. చాలా ఫాస్ట్‌గా అయిపోతదనమాట. ఇప్పుడైతే మొత్తానికి గిన్నెలోకైతే తీసి పెట్టుకున్నాం కదా! ఇక నా టెంపుల్ దగ్గరికైతే వెళ్తున్నాను. ఇలా పువ్వులు అలాగే అమ్మవారికి ఇష్టమైన నెయ్యితో చేసిన జీడిపప్పు అలాగే ఈ పొంగళ్ళన్నం అయితే చేశాననమాట. ఇప్పుడైతే టెంపుల్ దగ్గరికైతే వెళ్తున్నాను. పోయిన నెలలో నవరాత్రులప్పుడైతే వెళ్ళాననమాట. ఇప్పటికే నేను టెంపుల్ దగ్గరికొచ్చి నెల రోజులవుతుంది. అంతకుముందుకి దసరా నవరాత్రులప్పుడు ఈ 15 రోజులు అంటే 11 రోజులు వచ్చినాయి ఈ సంవత్సరం. 11 రోజులు కాకుండా ఇంకో 3 రోజులు ఎక్స్‌ట్రా అమ్మవారినైతే తిరణాలు చేయడానికి ఉంచాం కదా! మొత్తం 15, 16 రోజులైతే అమ్మవారు ఇక్కడే వండిందనమాట. అందుకోసం 15 రోజులకి సంబంధించింది ఇక్కడే నేను ఇక్కడ ఈ పనులు కొంతమంది అంటే నాతో పాటు కొంతమంది 5, 6 ఆడోళ్ళ మటుకి ఈసారి బాగా అమ్మవారికైతే చాలా బాగా చేసుకున్నాం. నెల క్రితం తర్వాత నేను మళ్ళీ టెంపుల్ దగ్గరికైతే వచ్చాననమాట.
అమ్మవారి
దగ్గరే ఉన్నా ఏంటో ఎంత టైం అయితే తీసుకుంది. ఇప్పుడైతే రాగానే అంటే విడిగా నవరాత్రులప్పుడైతే అందరం ఇక్కడే ఉంటాం కాబట్టి ఇదంతా నీట్‌గా ఉంటుంది. ఇక్కడిక్కడ రాగానే కొంచెం ఇదంతా అంటే ఓపెన్ ప్లేసు ఇక్కడ అంటే దసరా నవరాత్రులప్పుడైతే ఇంక నా డైలీ ఉంటాం కాబట్టి కొంచెం క్లీనింగ్ పని అనేది తక్కువగా ఉంటుందన్నమాట. ఇంక రాగానే వీడియో తీయకుండా ఇదంతా అంటే క్లీనింగ్ చేసేసి ముగ్గులు వేసేసి అమ్మవారిని మళ్ళీ నీట్గా పూజించిన తర్వాత అప్పుడు మాత్రం పొంగళ్ళు అయితే పెట్టుకున్నాం అనమాట. ఇక్కడ దీపం అయితే వెలిగించడానికి కుదరదు, అంటే ఓపెన్ ప్లేస్ కదా, గాలి కొంచెం ఎక్కువగా ఉందన్నమాట. ఇక అమ్మవారికి హారతి ఇచ్చాము, కడ్డీలు వెలిగించాము. క్లీనింగ్ మొత్తం అయిపోయిన తర్వాత నీట్గా పసుపు కుంకాలతో అయితే ఇలా పూజించుకున్నాం. మొత్తానికి అమ్మవారికి తీసుకొచ్చిన ఈ ప్రసాదం అయితే పెట్టి, అంటే పొంగళ్ళు అన్నం పెట్టి అమ్మవారికి హారతి ఇచ్చాము. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్.